Hello friends, welcome to my channel. PM Kisan 21st ఇన్స్టాల్మెంట్పై date fix చేస్తూ మరో ఇంపార్టెంట్ అప్డేట్ వచ్చిందండి. పిఎం కిసాన్ 21st విడత ఫిక్స్. రైతుల ఖాతాలోకి 2000 కేంద్రం అడ్వర్టైజరీ జారీ చేసింది. కొద్దిసేపటి క్రితమే విడుదలైన ఈ అప్డేట్ రైతులందరికీ ముఖ్య ప్రకటనగా వచ్చింది. ఫ్రెండ్స్, రైతులైన ప్రతి ఒక్కరూ వచ్చిన అప్డేట్ మీరు అందరూ మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి. రైతులకు చాలా అప్డేట్స్ ఇస్తుంటుంది గవర్నమెంట్. కేంద్రం ఇటీవల ప్రవేశపెట్టిన పథకం ద్వారంగా కేవలం పిఎం కిసాన్ కింద ఖర్చులకు మాత్రమే ఇచ్చేటువంటి పథకం కాకుండా లోన్లు ఇచ్చే పథకం కూడా తీసుకొస్తున్నారండి. వడ్డీ లేని రుణం అధిక మొత్తంలో 50,000 నుంచి 5 లక్షల వరకు లోన్స్ ఇవ్వబోతున్నారు. అలాగే వారి యొక్క పంటకు సంబంధించి ప్రభుత్వం చెప్పినటువంటి విధంగా ప్రభుత్వం నిర్దేశించిన పంట వేస్తే గవర్నమెంట్ సహాయ సహకారాలు, పంటలకు సంబంధించి పూర్తి ఖర్చులు గవర్నమెంటే భరిస్తుంది. ఇటువంటి పథకాలన్నీ వస్తున్నాయండి. మీరు కూడా గవర్నమెంట్ నుంచి వచ్చే అప్డేట్స్ మిస్ అవ్వకుండా అప్డేట్ చేసుకుని తెలుసుకుంటూ అప్లై చేసుకోవాలనుకుంటే రేషన్ కార్డు ఉన్నవారు మాత్రం ఈ వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. ముఖ్యంగా రైతులు రేషన్ కార్డు నుండి మీరు రైతులు అయితే మాత్రం ఈ వీడియోని మాత్రం మీరు మిస్ అవ్వకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి మీకే సహాయం అంటూ ఉంటుంది. ఇక మనం మెయిన్ పాయింట్లోకి వెళ్దాం. కొద్దిసేపటి క్రితమే 2 గంటల క్రితం గవర్నమెంట్ నుంచి అప్డేట్ విడుదలైందండి. పిఎం కిసాన్ 21వ విడత నిధుల విడుదలపై కీలక అప్డేట్ వచ్చింది. నిధుల విడుదలకు ముహూర్తం ఖరారు చేసినట్లు తెలుస్తోంది. బీహార్ ఎన్నికలకు ముందే రైతుల ఖాతాలోకి 2000 జమ చేయాలని ఈ క్రమంలోనే కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వాలకు కొత్త అడ్వర్టైజరీ జారీ చేశారు. మరి కొత్త ప్రకటన గురించి కూడా మనం పూర్తిగా వివరాలు తెలుసుకుందాం. రైతులకు పెట్టుబడి సాయం అందించే దిశగా పిఎం కిసాన్ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ స్కీమ్ కింద పెద్ద ఎత్తున రిజిస్ట్రేషన్లు, వెరిఫికేషన్లు, అలాగే క్యాంపెయిన్లు దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి. కేంద్రం మార్గదర్శకాల మేరకు రాష్ట్ర ప్రభుత్వాలు ఈ క్యాంపెయిన్లు నిర్వహిస్తున్నాయండి. పిఎం కిసాన్ ఏదైతే ఈ స్కీమ్ ఉందో రైతులకు సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకునేలా ప్రోత్సహించి ఏడాదికి 6,000 రూపాయలు పొందేలా చేయడమే ఈ యొక్క పథకం ముఖ్య ఉద్దేశం అంటూ కూడా అధికారులు చెప్తున్నారు. అలాగే 21వ విడత సాయం కోసం 10 కోట్ల మందికి రైతులకు పైగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే పలు రాష్ట్రాలకు సంబంధించినటువంటి డబ్బులు అయితే విడుదలైపోయాయి కూడా. 10,000 నివేదికల ప్రకారం 21వ విడత సాయం అనేది 2,000 నవంబర్ మొదటి వారంలో, అంటే ఈ వారంలో విడుదలయ్యే అవకాశం ఉంది. ఇది కూడా బీహార్ అసెంబ్లీ ఎన్నికలకు ముందే పిఎం కిసాన్ విడుదల చేస్తారని సంబంధిత వర్గాలు ఉటంకిస్తూ జాతీయ మీడియా సంస్థల కథనాలు ప్రచురిస్తున్నాయి. అయితే ఈ ఊహాగానాలు మాత్రమే, ఇప్పటివరకు అధికారికంగా ప్రకటన అందలేదని కూడా చెప్తున్నారు. మరోవైపు కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఇటీవల కీలక ప్రకటన చేశారు. అర్హులైన రైతులకు 21వ విడత వీలైనంత త్వరగా విడుదల చేస్తామని తెలిపారు. అలాగే అర్హులైన రైతులకు సంబంధించి ఆధార్ సీడింగు ఇది ముఖ్యం అండి. రైతులు ఎవరికైతే డబ్బులు రావాలనుకుంటున్నారో ఈ ఆధార్ సీడింగు, ఈకేవైసీ పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు కూడా పేమెంట్ ప్రక్రియలో ఎలాంటి జాప్యం పడకూడదని కూడా వెరిఫికేషన్ చేసి జాబితాలు కేంద్రం నుంచి పంపించబోతున్నారండి. ఆధార్ సీడింగు, ఈకేవైసీతో సహా అన్ని అవసరమైన ప్రక్రియలను పూర్తి చేసి నిజమైన అర్హుల జాబితాను అందించాలని కూడా కేంద్రం తెలిపింది. చూస్తున్నారు కదా, పిఎం కిసాన్ డబ్బులను మనకు అతి త్వరలో విడుదల చేస్తున్నారు. దేశ ప్రధాని గారు ఈ యొక్క బీహార్ ఎన్నికలను పురస్కరించుకొని ఈ వారంలో విడుదల చేసే అవకాశం ఉంది. మనకి నవంబర్ 1 తారీఖు కూడా అయిపోవచ్చింది. ఇక కేవలం 4-5 రోజులలో ఇదే వారంలో డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. రైతులు సిద్ధంగా ఉండండి, వాళ్ళ బ్యాంక్ ఖాతాలో డబ్బులు పడతాయి.